నా పేరు పఠాన్ కరీముల్లా ఖాన్. నేను ముస్లిం చైతన్య వేదిక రాష్ట్ర అధికార ప్రతినిధిని. మరి ఈ రోజున ముస్లిం సమాజం సిగ్గుపడేలాగా ఈ పార్లమెంట్లో ఈ వక్ఫ్ చట్టాన్ని తీసుకొచ్చి మమ్మల్ని అవమానపరిచే విధంగా కేంద్రపాలిత బీజేపీ అనుసరిస్తుంది. ఈ విధానాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. మరి ఈ రోజున ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కేంద్రంలో ఉన్న ఎంపీలతో ముస్లింలకు మేము అండగా ఉంటామని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఇవాళ మా కేంద్రంలో ప్రవేశపెట్టిన బిల్లుని ఎందుకు వ్యతిరేకించలేకపోయారు? వాళ్ళ తెలుగుదేశం పార్టీలో ఉన్న ముస్లిం మైనార్టీ సోదరులు రోడ్డు మీదకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మరి మేము ముస్లింలకు అండగా ఉంటామని చెప్తున్నారు. వాళ్ళ ముస్లింలను వ్యతిరేకిస్తున్నాం మేము ఈ బిల్లుని. మీరు ఇంకెన్నాళ్ళని ముస్లిం మనోభావాలను తాకట్టు పెడతారు రాజకీయ నాయకుల కాళ్ళ దగ్గర? అట్లాగే జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు ముస్లింలకి ఏమి వచ్చినా నేను అండగా ఉంటానని చెప్పాడు. ఆయన ఎక్కడ అండగా ఉండవు నువ్వు మాకు? వాళ్ళ పౌరసత్వ బిల్లుని తీసుకొచ్చారు, ఎన్ఆర్సీని తీసుకొచ్చారు, యూసీని తీసుకొస్తున్నారు. వాళ్ళు అట్లాగే వక్ఫ్ భూములని అన్యక్రాంతం చేసే విధంగా, మా భూములను లాక్కునే విధంగా మా మీద దాడులు జరుగుతుంటే నిన్నగాక మొన్న ఒక మౌలానా గారిని దాడి చేశారు, మౌలానా గారిని. అట్లాగే మా భూములు లాక్కోవాలని క్రిస్టియన్ మైనార్టీల మీద, ముస్లిం మైనార్టీల మీద ఈ రకంగా దాడులు జరుగుతుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, అట్లా జనసేన పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, ఈ రాష్ట్రంలో ఉన్న అనేక ప్రాంతీయ పార్టీలు ముస్లింలకు అండగా ఉండాల్సింది పోయి మమ్మల్ని వ్యతిరేకిస్తున్నారు. ఆయా పార్టీలో ఉన్న ముస్లిం నాయకులారా మేల్కొనండి. మనమంతా ఒక చైతన్య వేదిక ఏర్పడి ఇవాళ మనం ఒక జేఏసీగా ఏర్పడితేనే మన హక్కుల కోసం మనం పోరాటం చేసుకోగలుగుతాం. పోరాడితే పోయేది లేదు, బానిస సంఖ్యలు తప్ప అనే నినాదంతోనే మనం ముందుకు సాగితేనే మన ఉనికిని కాపాడుకుంటామని చెప్పి నా అభిప్రాయం తెలియపరుస్తున్నాను. ఏది ఏమైనప్పటికీ ఈ వక్ఫ్ బిల్లుని కేంద్ర ప్రభుత్వం వెంటనే ఉపసంహరించుకోవాలి. ఈ మతతత్వ రాజకీయాలు మానుకోవాలి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో హిందూ ముస్లింలు ఒక అన్నదమ్ముల్లాగా ఉంటున్నాం మేము, ఒక తల్లి బిడ్డలాగా ఉంటున్న హిందూ ముస్లింల మీద కుల చిచ్చు, కుల రాజకీయాలు పెడుతున్నారు మీరు. అది ఎంతవరకు సమంజసం అని చెప్పి మేము బీజేపీ పార్టీని డిమాండ్ చేస్తున్నాం.